హలో నమస్తే అందరికీ. ఎంతో ఈజీగా చేసుకుంటే Chicken fry piece biryani ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని కాసేపు బాగా ఫ్రై చేయండి. మనం ముందుగానే చికెన్ని సాల్ట్ వాటర్లో ఒక 1 అవర్ సోక్ చేసి పెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత చికెన్ని మళ్ళీ ఒకసారి బాగా క్లీన్ చేసుకొని వేసుకోండి. చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక half spoon turmeric powder add చేసుకోండి. ఇప్పుడు దీనిలో నుంచి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో ఇలా చేయడం వల్ల చికెన్ అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. చికెన్ 5 మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 స్పూన్స్ కర్డ్, అలాగే సాల్ట్. ఇక్కడనైతే నేను రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. సో మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోండి. చికెన్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోండి. నెక్స్ట్ అయితే నేను ఇందులోకి గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఈ మసాలాని అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చికెన్కి మసాలా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకొని అందులోకి మనం రైస్ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి సరిపోయేంత వాటర్ ఇప్పుడే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బిర్యానీకి అవసరమై చికెన్ స్టాక్ మనం ప్రిపేర్ చేస్తున్నాము. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసుకొని వాటర్ మరిగేంత వరకు బాగా కుక్ చేసుకోండి. ఇలా వాటర్ అనేవి రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఉండాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వాటర్లో ఉన్న చికెన్ పీసెస్ అన్నిటిని బయటికి తీసేయండి. మనం వేసుకున్న పుదీనా కొత్తిమీర కాకుండా ఓన్లీ చికెన్ పీసెస్నే బయటికి తీయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న బాస్మతి రైస్ తీసుకొని ఈ వాటర్లో వేసేసుకోండి. మనం వేసుకున్న వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి, ఎక్కడ మళ్ళీ వాటర్ ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సిన అవసరమే లేదు.
నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 1 spoon oil, 1 spoon ghee add చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని కాసేపు బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న చికెన్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపోయేంత కారం, సాల్ట్ ఆల్రెడీ మనం ఫస్ట్ టైం చికెన్ని బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఒకసారి చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా మిగిలిన క్వాంటిటీ ఏదైతే ఉందో అది మొత్తం యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. చికెన్ బాగా ఫ్రై అయ్యాక మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోండి. పుదీనా కొత్తిమీర ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కూడా వస్తుంది. గ్రేవీ దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే tasty tasty chicken fry piece biryani ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.